Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి ఈరోజు జరిగినటువంటి dsc పరీక్షల్లో SGTకి సంబంధించి పేపర్ 1లో మరి ఎలాంటి ప్రశ్నలు అడిగారు, కొన్ని ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి, జాగ్రత్తగా గమనించండి మిత్రులారా. ప్రతి సెషన్లో ప్రతి ఎగ్జామ్లో ఎగ్జామ్ రాసొచ్చిన వాళ్ళని అడగండి, ఖచ్చితంగా ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు అని చెప్పేసి కనుక్కోండి. అందులో నుంచి కొన్ని ప్రశ్నలు అయితే మనకు రిపీట్ కావడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు ప్రశ్నపత్రం ఎలా వచ్చింది, ఎలాంటి ప్రశ్నలు అడిగారు, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈరోజు మనకు అడిగినటువంటి ప్రశ్నలు అడిగినటువంటి టాపిక్స్ ఏమున్నాయి. NIOH యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అని చెప్పేసి అడిగారంట జీకే కరెంట్ అఫైర్స్లో. అహ్మదాబాద్లో ఉందండి. సో దీనికి సంబంధించి ఐఎస్ఏకి సంబంధించి హెడ్ క్వార్టర్స్ కూడా ఎక్కడ ఉందని చెప్పేసి అడిగారు, హర్యానాలో ఉంది దీనికి సంబంధించినటువంటి కార్యాలయం. అలాగే చూసినట్లయితే సో సుదర్శన సేతు అసలు ఏంటి ఒకసారి చూద్దాము. ఇది గుజరాత్ స్టేట్లో ఉంది. 980 కోట్లు పెట్టి దీన్ని నిర్మించారు. ఇక్కడ చూసినట్లయితే ఈ వంతెన మరి దేశంలోనే అతి పొడవైనటువంటి తీగల వంతెన. దీని యొక్క పొడవు దాదాపుగా 2 కిలోమీటర్ల 320 మీటర్లు అని చెప్పవచ్చు. ఓకేనా. మరి క్రీడల పైన ప్రతి సెషన్లో ఒక ప్రశ్న వస్తుంది. ఈరోజు ఏషియన్ గేమ్స్ పైన మరి ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఎలాంటి ప్రశ్న అని మరి మిత్రులు చెప్పలేకపోయారు. ఓకేనా. నెక్స్ట్ టీకాలు వ్యాధులు, ఇక్కడ ఖచ్చితంగా మరి ఈరోజు ఒక ప్రశ్న రావడం జరిగింది. ఎలాంటి వ్యాధులకి ఎలాంటి టీకాలు ఇవ్వాలి అనేటటువంటి వాటిపైన మరొకసారి చూసుకోండి. ఏ పంటకి ఎక్కువగా మరి నీటి అవసరం ఉంటుందని చెప్పేసి అన్నారంట. సో దాని అంటే ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మరి వరి పంట అని చెప్పేసి ఆన్సర్ అన్నట్టుగా చెప్పారు మిత్రులు. అలాగే చూసినట్లయితే ప్రధానమంత్రి ఫిబ్రవరిలో ప్రారంభించినటువంటి పథకం అడిగారంట. ఏ పథకం అని చెప్పేసి ఆప్షన్స్ సరిగ్గా గుర్తుకు లేవు సార్ అని చెప్పేసి చెప్పారు. సో ఇలా పథకాల మీద కూడా ఒకసారి చూసుకోండి రీసెంట్గా. సో ఫిబ్రవరి అంటే మనకు రీసెంట్గా ఉన్నటువంటి పథకాలు. అలాగే చూసినట్లయితే సమ్మిళిత విద్య పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. NCF 2005కు సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. 1968 NEP పైన ఒక ప్రశ్న ఇచ్చారు. అలాగే చూసినట్లయితే మనకు ఇక్కడ నాగి పక్షుల అభయారణ్యం ఎక్కడ ఉందో మనకు దానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్సర్ అండి బీహార్లో ఉందండి ఇది. సో దానికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఆహారం ఉడకబెట్టడం వల్ల ఏమీ లోపిస్తుందని చెప్పేసి మరి ప్రశ్న ఇచ్చారంట. ఆప్షన్స్ మరి చెప్పలేకపోయారు. అలాగే చూసినట్లయితే అటల్ సేతు పైన ప్రశ్న ఇచ్చారు. ఇది 18వ తారీఖు జరిగినటువంటి ఎగ్జామ్లో కూడా అటల్ సేతు అనేది ప్రశ్న రావడం జరిగింది. రిపీటెడ్ క్వశ్చన్ అండి ఇది, ఓకేనా? రిపీట్ అయినటువంటి క్వశ్చన్. మరి తీగల వంతెన అటల్ సేతు. సో ఇలాంటి బిట్స్ అయితే ఈ రోజు మరి అడగడం అయితే జరిగింది. మీరు ఎగ్జామ్ రాసినటువంటి క్యాండిడేట్స్ వీడియో చూస్తే కనుక మీకు గుర్తున్నటువంటి ప్రశ్నలు మరి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.